హాయ్ అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను చెప్పబోయే రెసిపీ మన ఛానల్లో కాకరకాయ ఫ్రై రెసిపీ అండి. చేదు లేకుండా చాలా తేలికగా మనం ఎలా చేసుకోవచ్చో చూద్దాం రండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ముందుగా మీడియం సైజ్ కాకరకాయని తీసుకోవాలి. కాకరకాయ పైన ఉన్న గరుకుతనం ఉంటుంది కదా, అదంతా కూడా పై పైన చెక్కు తీసుకోవాలి. డీప్గా చెక్కు తీయాల్సిన పని లేదు, జస్ట్ ఆ గరుకుతనం తీసేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, ఇలా కాకరకాయ పైన ఉన్న అదంతా పీల్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు సన్నగా నేను రౌండ్గా సర్కిల్స్ కింద కట్ చేశాను. మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. ఇలా ముందుగా కాకరకాయలన్నింటినీ కూడా శుభ్రంగా కట్ చేసుకొని గింజలు తీసేసేయచ్చండి. ఇప్పుడు కట్ చేసుకున్న కాకరకాయ ముక్కల్లో కొంచెం పసుపు, ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని ముక్కలన్నింటికి పట్టించుకొని ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. చూసారు కదా, ముక్కలన్నిటికీ ఈ ఉప్పు పసుపు బాగా అప్లై అవ్వాలి. ఇప్పుడు ఈ ముక్కలను పక్కన పెట్టేసుకుందాము. ఒక 10 మినిట్స్ తర్వాత చూపిస్తాను. చూడండి, 10 నిమిషాల తర్వాత ఈ పసుపు ఉప్పు అంతా కూడా కాకరకాయ ముక్కలు పీల్చేసుకున్నాయి. మెత్తదనం వచ్చింది కాకరకాయ ముక్క. ఇప్పుడు వీటిని మనం గట్టిగా పిండుకుంటే ఈ పసుపు నీరంతా కూడా దిగిపోతుంది. చూడండి, ఇందులో ఉన్న వాటర్ అంతా ఇలా వచ్చేస్తే కాకరకాయలో ఉన్న చేదు సగం పోతుందండి. ఇంకా నెక్స్ట్ రెసిపీ నేను మీకు దాంట్లో చూపిస్తానండి, మిగతా చేదు ఎలా పోతుందో. కాకరకాయ వేపుడికి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకొని ఒక 2 స్పూన్లు మీరు తీసుకున్న కాకరకాయని బట్టి ఒక స్పూన్ జీలకర్ర, ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలను చిదుముకొని వేసుకోవాలి. అలాగే ఇప్పుడు ముందుగా 10 నిమిషాలు నానబెట్టుకున్నాం కదా కాకరకాయ ముక్కలు, వీటిని గట్టిగా పిండుకోవాలండి. చూడండి, వాటర్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. మన చేతికి పట్టినంత ముక్కలు తీసుకొని ఇలా గట్టిగా పిండుకొని ఫ్రైలో వేసేసుకోవడమే. కాకరకాయని మనం చెక్కు తీయకముందే కడిగి పెట్టుకోవాలి కాబట్టి ఇంక మళ్ళీ కడగాల్సిన పని లేదు. ఇప్పుడు కాకరకాయ ముక్కలన్నీ కూడా వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ముక్కలన్నీ కూడా బాగా పొడి పొడిగా అయ్యే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కాకరకాయ అంతా కూడా గోల్డెన్ కలర్ క్రిస్పీగా అవుతుంది చూసారా. ఇట్లా అయిన తర్వాత మనం మిగతా ఇంగ్రీడియంట్స్ వేసుకుందాము. కొంచెం ఫ్రై అయితే బాగుంటుంది, ఇంకొంచెం ఫ్రై చేసుకుందామండి. చూసారు కదా, ఇప్పుడు కాకరకాయ ముక్కల్లో కారం యాడ్ చేసుకోవాలి. మీరు తీసుకున్న కాకరకాయ ముక్కల్ని బట్టి యాడ్ చేసుకోండి. కారం యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. బాగా ఫ్రై చేసుకోవాలి డీప్గా. కారం అంతా కూడా అబ్జర్వ్ చేసుకున్నాక ఒక స్పూను బెల్లం పొడి చేసుకొని వేసుకోవాలి. బెల్లం అనేది ఆప్షనల్ అండి, వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఇంతేనండి, ఏమి వేయకుండా కాకరకాయలో ఉన్న చేదంతా పక్కకి వెళ్ళిపోతుంది. మంచిగా కాకరకాయ ఫ్రై అవుతుంది. ఎప్పుడు తినని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఇంకెందుకు ఆలస్యం, కాకరకాయ వేపుడుని ఒకసారి నేను చెప్పిన స్టైల్లో ట్రై చేయండి. ఇందులో ఏం ఇంగ్రీడియంట్స్ వేయాల్సిన పని లేదండి. చాలా అంటే చాలా బాగుంటుంది రెసిపీ. మీకు ఎలా నచ్చిందో నాకు కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే please subscribe my channel. Thank you for watching అండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దు, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you. Please like my channel, subscribe my channel.